Good morning friends, ఈరోజు వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఇందులో పాలిటెక్నిక్ సంబంధించి, అదేవిధంగా DSCకి సంబంధించిన కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. గేట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షలు ఫిబ్రవరి ఒకటి నుంచి, అదేవిధంగా బ్యాక్లాగ్ సంబంధించి ఓయూలో ఈ విధమైన న్యూస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకునే కంటే ముందు మీరు ఛానల్కు కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం నాకు చాలా ఇంపార్టెంట్. సో లైక్ చేస్తారని ఆశిస్తూ ముందుగా ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే, DSC పరేషాన్, తప్పుల తడకగా హాల్ టికెట్లు, తలపట్టుకుంటున్న అభ్యర్థులు. ఒక పరీక్ష నిజామాబాద్లో, మరొకటి మేడ్చల్లో. ఒకే అభ్యర్థికి ఒకే రోజు వేర్వేరు జిల్లాల్లో పరీక్షలు. రెండు పరీక్ష కేంద్రాల మధ్య నూట యాభై కిలోమీటర్ల దూరం. గందరగోళంగా నిర్వహణ, అభ్యర్థుల్లో ఆందోళన. DSC అభ్యర్థుల డిమాండ్లను అస్సలే పట్టించుకోని రాష్ట్ర ప్రభుత్వం ఆదిలోనే తమ వైఫల్యాన్ని బయట పెట్టుకున్నది. ఆన్లైన్ పరీక్ష నిర్వహణకు ముందుకొచ్చిన సర్కార్ పరీక్ష నిర్వహణలో ఒక సమగ్ర విధానాన్ని రూపొందించలేకపోయింది. హాల్ టికెట్లలో తప్పులు దొర్లడం, ఒకే అభ్యర్థికి ఒకే రోజు దూరంగా ఉన్న వేర్వేరు కేంద్రాలను కేటాయించడంపై అభ్యర్థుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్నది. మొదట్లోనే ఇలాంటి తప్పులు జరిగితే ఆన్లైన్ పరీక్షల్లో ఉద్యోగాల భర్తీ విషయంలో ఎలాంటి తప్పులు దొర్లుతాయోనని వారు ఆందోళన చెందుతున్నారు. ఎక్కడి నిజామాబాద్, ఎక్కడి మేడ్చల్, దాదాపు నూట యాభై కిలోమీటర్లకు పైగా దూరం, మూడు గంటలకు పైగా ప్రయాణం. ఆ అభ్యర్థి నివాసం ఉండేది కామారెడ్డి. ఒకే రోజు ఉదయం తొమ్మిది గంటల పదకొండు తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు మేడ్చల్లో ఒక పరీక్ష, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో మరో పరీక్ష. ఉదయం పరీక్ష ముగించుకున్న వ్యక్తి మధ్యాహ్నం రెండు గంటల కల్లా నూట యాభై కిలోమీటర్ల పైగా ప్రయాణించగలడా? పరీక్ష రాయగలడా? ఎలా సాధ్యం? మరో మహిళా అభ్యర్థికి ఉదయం మేడ్చల్లో, మధ్యాహ్నం మహబూబాబాద్లో పరీక్ష ఉన్నది. ఈ రెండింటి మధ్య సుమారు నూట యాభై కిలోమీటర్ల దూరం. ఇవేవీ చూడకుండా పరీక్ష ఆ పాఠశాల విద్యాశాఖ అధికారులు DSC పరీక్ష కేంద్రాలకు ఇలా అస్తవ్యస్తంగా కేటాయించారు. ఈ నెల పద్దెనిమిది నుంచి తొలిసారిగా ఆన్లైన్లో నిర్వహిస్తున్న DSC పరీక్షల హాల్ టికెట్లను గురువారం విద్యాశాఖ విడుదల చేసింది. ఎంతో ఉత్సాహంతో హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్న అభ్యర్థులు పరీక్ష కేంద్రాలను చూసి అవాక్కవ్వాల్సి వచ్చింది. అధికారులు స్పందించి తమకు ఒకే చోట పరీక్ష కేంద్రాలను కేటాయించాలని బాధిత అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఇక అస్తవ్యస్తంగా కేంద్రాల కేటాయింపు. కె దామోదర్ అనే అభ్యర్థి school assistant special education, secondary grade teacher special education ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్నాడు. కామారెడ్డి జిల్లా కేంద్రానికి చెందిన ఆయన స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ పరీక్ష రాసేందుకు ఉదయం మేడ్చల్ కండ్లకోయ వద్ద ఉన్న సిఎంఆర్ కాలేజీలో సెంటర్ కేటాయించారు. ఇదే అభ్యర్థికి మధ్యాహ్నం రెండు గంటలకు సెకండరీ గ్రేడ్ టీచర్ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి పరీక్ష కోసం నిజామాబాద్లో కేంద్రాన్ని కేటాయించారు.
ఉమా అనే అభ్యర్థి రెండు ఉద్యోగాలకు దరఖాస్తు చేసింది. జూలై ఇరవైన ఒకే రోజు రెండు పరీక్ష పేపర్లను జరగనున్నది. వనపర్తికి చెందిన ఈమెకు ఉదయం కండ్లకోయలోని సిఎంఆర్ కాలేజీలో స్కూల్ అసిస్టెంట్ పరీక్ష, మధ్యాహ్నం మహబూబాబాద్ జిల్లాలోని జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో సెకండరీ గ్రేడ్ టీచర్ పరీక్ష కోసం కేంద్రానికి కేటాయించారు. ఒకదానికి హాజరైతే మరో పరీక్షకు హాజరయ్యే ప్రచా ప్రమాదం ఉండడంతో ఉమా ఆందోళనలో ఉన్నది. పైగా నూట యాభై కిలోమీటర్లు ఒకే రోజు ప్రయాణించాల్సి ఉండడంతో దీని ప్రభావం పరీక్షపై పడుతుందని కలవరపడుతున్నది. మరో అభ్యర్థి రెండు పేపర్లకు దరఖాస్తు చేసుకోగా ఒక హాల్ టికెట్పై ఫోటో ముద్రించగా మరో హాల్ టికెట్పై ఫోటో ముద్రించలేదు. ఇదేం పరీక్ష, ఇదే పద్ధతి అంటూ అభ్యర్థి ప్రశ్నిస్తున్నాడు. ఇంకోటి, కరీంనగర్ జిల్లాకు చెందిన ఓ మహిళా అభ్యర్థి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఉద్యోగానికి ఆన్లైన్లో దరఖాస్తు చేశారు. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునేందుకు ప్రయత్నించగా మీ వివరాలు లభ్యం కావడం లేదని వెల్లడించగా కంగు తినడం ఆ అభ్యర్థి వంతైంది. ఇదే విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లగా ఇరవై నాలుగు గంటల తర్వాత ఎట్టకేలకు శుక్రవారం రాత్రి అధికారులు హాల్ టికెట్ను జారీ చేశారు. ఈ విధంగా ఒక్కో ఒక జిల్లాలో ఒక ఎగ్జామ్, ఒక జిల్లాలో ఒక ఎగ్జామ్ ఉన్నవారి కోసం కూడా డిక్లరేషన్ ఇచ్చిండ్రు. అది ఈ వీడియోలో లాస్ట్కి ఉంటుంది, అది కూడా చూపిస్తాను చూడండి. పాలిటెక్నిక్లో మరో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఎనిమిది సీట్లు ఖాళీ. ముగిసిన తుది విడత వెబ్ కౌన్సిలింగ్ మొత్తం seventy point four six percent సీట్ల భర్తీ. పదహారు వరకు రిపోర్టింగ్ అవకాశం, పద్దెనిమిది నుంచి ఫస్ట్ ఇయర్ క్లాసులు. పాలిటెక్నిక్ తుది విడత కౌన్సిలింగ్ శుక్రవారంతో ముగిసింది. రెండు విడతల కౌన్సిలింగ్ తర్వాత మరో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఎనిమిది సీట్లు భర్తీ కాకుండా మిగిలాయి. ప్రైవేట్ కాలేజీలతో పోల్చితే ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీల్లోనే అత్యధిక సీట్లు భర్తీ కావడం విశేషం. ప్రభుత్వ కాలేజీల్లో పదమూడు వేలకు సీట్లుంటే పదకొండు వేల సీట్లు భర్తీ కాగా ప్రైవేట్ కాలేజీల్లో పదిహేను వేల సీట్లుంటే తొమ్మిది వేలకు పైగా మాత్రమే భర్తీ అయ్యాయి. రాష్ట్రంలోని నాలుగు ప్రభుత్వ పాలిటెక్నిక్, ఒక ప్రైవేట్ కాలేజీల్లో వంద శాతం సీట్లు భర్తీ అయ్యాయి. పాలిటెక్నిక్ తుది విడత సీట్లను శుక్రవారం కేటాయించగా రెండు విడతల్లో మొత్తం తొంభై ఇరవై తొమ్మిది వేల ఆరు వందల పది సీట్లకు ఇరవై వేల ఎనిమిది వందల అరవై రెండు సీట్లు భర్తీ అయ్యాయి. సీట్లు పొందిన విద్యార్థులు పదిహేనులోగా ఫీజు చెల్లించాలని, పదహారులోగా కాలేజీల్లో రిపోర్ట్ చేయాలని సాంకేతిక విద్యా కమిషన్ దేవసేన తెలిపారు. కోర్సుల వారీగా తీసుకుంటే సిఎస్సిలో eighty two percent, C E C eighty percent చొప్పున అయ్యాయి. పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్లో పద్దెనిమిది నుంచి ప్రారంభం కానున్నాయి ఫస్ట్ ఇయర్ క్లాసులు. పదిహేను పదహారు తేదీల్లో విద్యార్థులకు ఓరియంటేషన్ నిర్వహించి పద్దెనిమిది నుంచి ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ క్లాసులు ప్రారంభించనున్నారు. ఇక్కడ సీట్ల కేటాయింపు భర్తీ అయినవి ఈ విధంగా సిఎస్సికి సంబంధించి ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు సీట్లు ఉంటే ఐదు వేల ఐదు వందల ఎనభై నాలుగు ఫిలప్ అయినాయి, అంటే అత్యధికంగా సిఎస్సిలో ఫిలప్ అయినాయి. ఈసీఈలో ఐదు వేల ఎనిమిది వందల నలభై ఏడు పోస్టులు ఉంటే సీట్లుంటే నాలుగు వేల ఆరు వందల తొంభై ఒకటి ఫిలప్ అయినాయి, అంటే ఎయిటీ పర్సెంట్ ఫిలప్ అయినాయి. ట్రిపుల్ ఈలో ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి సీట్లు ఉన్నాయి, మూడు వేల ఎనిమిది వందల మూడు మాత్రమే ఫిలప్ అయినాయి, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్. సివిల్కి సంబంధించి నాలుగు వేల యాభై ఎనిమిది సీట్లు, రెండు వేల ఐదు వందల తొంభై సీట్లు భర్తీ అయినాయి. మెకానికల్ నాలుగు వేల ఒక వంద ఏడు ఉంటే రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు, అంటే ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఫిలప్ అయినాయి. ఇది పాలిటెక్నిక్ తుది ఫై తుది కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత ఉన్నటువంటి రిపోర్ట్.
ఇక బీటెక్ కన్వీనర్ కోటాకు సగం మందే పోటీ. ముగిసిన తొలి విడత కౌన్సిలింగ్ స్లాట్ బుకింగ్ పదిహేను వరకు వెబ్ ఆప్షన్ల గడువు. ఇంజనీరింగ్ తొలి విడత కౌన్సిలింగ్కు మొత్తం తొంభై తొమ్మిది వేల నూట డెబ్బై మంది ప్రాసెసింగ్ ఫీజు చెల్లించి స్లాట్ బుక్ చేసుకున్నారు. ఈ ప్రక్రియ శుక్రవారంతో ముగిసింది. ఎప్సెట్ ఇంజనీరింగ్ విభాగంలో లక్షా ఎనభై వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది ఉత్తీర్ణులయ్యారు. వారిలో తొంభై తొమ్మిది వేల నూట డెబ్బై మంది స్లాట్ బుక్ చేసుకోగా దాదాపు ఎనభై వేల మంది కన్వీనర్ కోటా సీట్లపై ఆసక్తి చూపలేదు. ధృవపత్రాల పరిశీలనకు శుక్రవారం నాటికి ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల మంది హాజరయ్యారు. ఈ ప్రక్రియ శనివారంతో ముగియనుంది. హైదరాబాద్లో మాత్రం ఈ నెల పద్నాలుగో తేదీ వరకు ఉంటుందని అధికారులు తెలిపారు. శుక్రవారం నాటికి అరవై వేల ఏడు వందల పదమూడు మంది ఆప్షన్లు ఇచ్చుకున్నారు. ధృవపత్రాల పరిశీలన చేయించుకున్న వారిలోనూ కొంతమంది వెబ్ ఆప్షన్లు ఇవ్వరు. ఆప్షన్ల నమోదుకు పదిహేను వరకు అవకాశం ఉండడంతో అప్పటికి సుమారు తొంభై వేల నుంచి తొంభై ఐదు వేల వరకు పెరగవచ్చని ప్రవేశాల కన్వీనర్ కార్యాలయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక ఇది DSC కి సంబంధించి ఒకే రోజు రెండు పరీక్షలుంటే ఒకే చోట రాయవచ్చు. DSC పై పాఠశాల విద్యాశాఖ నిర్ణయం. ఒకే రోజు రెండు సబ్జెక్టులకు పోస్టులకు సంబంధించిన DSC పరీక్షలుంటే అలాంటి వారు ఉదయం పరీక్ష రాసిన చోటే రెండో పరీక్షకు హాజరవ్వచ్చని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఆ విషయాన్ని అధికారులు అభ్యర్థులకు సమాచారం ఇచ్చారు. కొందరు అభ్యర్థులకు ఉదయం ఒక జిల్లాలో, మధ్యాహ్నం మరో జిల్లాలో పరీక్షలున్నాయి. నాన్ లోకల్ పోస్టులకు దరఖాస్తు చేయడంతో ఇతర జిల్లాల్లో పరీక్ష కేంద్రాలు ఇచ్చారు. దీనిపై అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. స్పందించిన విద్యాశాఖ అధికారులు అలాంటి వారు ఒకే రోజు ఒకే పరీక్ష కేంద్రాల్లో పరీక్ష రాసే అవకాశం ఇస్తామని తెలిపారు. వారికి హాల్ టికెట్లు మార్చి ఇస్తామని అధికారి ఒకరు చెప్పారు. ఒక సబ్జెక్టు తెలుగు, అదే సబ్జెక్టు హిందీ మాధ్యమానికి దరఖాస్తు చేసి ఉంటే ప్రధాన మాధ్యమంలో వచ్చిన మార్కులను రెండో దానికి కూడా పరిగణలోకి తీసుకుంటామని విద్యాశాఖ స్పష్టం చేసింది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఆన్లైన్ విధానంలో DSC పరీక్షలు ప్రారంభం కానున్నాయి. మొత్తం మీద ఇంతకుముందు చూసిన ఇన్ఫర్మేషన్ అంటే ఒక ఫస్ట్ హెడ్డింగ్ మనం చూసిన దాంట్లో ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు పోవడం, నూట యాభై కిలోమీటర్లు పోవడం ఎలా సాధ్యమవుతుందని అభ్యర్థుల ఆందోళనకు ఇది తెర. మరో హెడ్డింగ్ చూస్తే ఫిబ్రవరి ఒకటి నుంచి గేట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షలు. ఈసారి ఐఐటి రూర్కీకి నిర్వహణ బాధ్యతలు. దేశంలోని ఐఐటీలు ఇతర సంస్థల్లో ఎంటెక్లో ప్రవేశానికి నిర్వహించాయి. Graduate aptitude test in engineering రెండు వేల ఇరవై ఐదు పరీక్షలు వచ్చే ఏడాది ఫిబ్రవరి ఒకటి, రెండు, పదిహేను, పదహారు తేదీల్లో జరగనున్నాయి. ఈసారి ఆన్లైన్ పరీక్షల నిర్వహణ బాధ్యత ఐఐటి రూర్కీ చేపట్టింది. వెబ్సైట్ను శుక్రవారం అందుబాటులోకి తెచ్చింది. మొత్తం ముప్పై సబ్జెక్టుల పరీక్షలు జరగనున్నాయి. ఆగస్టు నెలాఖరులో దరఖాస్తుల ప్రక్రియ మొదలయ్యే అవకాశం ఉంది. గేట్ స్కోర్ను ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలకు సైతం పరిగణలోకి తీసుకుంటారు. బీటెక్ విద్యార్థులు మూడో సంవత్సరం చదువుతున్న వారు దరఖాస్తు చేసుకోవచ్చు. చివరి సంవత్సరం చదువుతున్న డిగ్రీ అభ్యర్థులు బీఏ, బీకామ్, బీఎస్సీ పోటీ పడవచ్చు. గేట్ స్కోర్ ద్వారా ఎంటెక్లో చేరితే నెలకు పన్నెండు వేల నాలుగు వందల చొప్పున స్కాలర్షిప్ అందజేస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో ఆ స్కోరు ఉన్న వాళ్ళకే ప్రవేశాల్లో తొలి ప్రాధాన్యం ఇస్తారు. ఐఐటి గేట్ స్కోర్తో నేరుగా పిహెచ్డిలో కూడా ప్రవేశాలు ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పరీక్ష నిర్వహించే ప్రాంతాలు చీరాల, చిత్తూరు, గుంటూరు, కడప, నెల్లూరు, ఒంగోలు, తిరుపతి, అనంతపురం, కర్నూలు, ఏలూరు, కాకినాడ, సూరంపాలెం, రాజమహేంద్రవరం, తాడేపల్లిగూడెం, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం. ఇది ఆంధ్రప్రదేశ్లోని సెంటర్లు. తెలంగాణలో హైదరాబాద్, మెదక్, నల్గొండ, ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, కోదాడ, కొత్తగూడెం, నిజామాబాద్, సూర్యాపేట, వరంగల్. ఇది పరీక్ష కేంద్రాలు గేట్కి సంబంధించి. ఓయూలో బ్యాక్లాగ్ ఉన్నవారికి one time chance. Post graduate P G backlog clear చేసుకోవడానికి ఉస్మానియా యూనివర్సిటీ వన్ టైం ఛాన్స్కు అవకాశం కల్పించింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్య వివిధ వివిధ విద్యా సంవత్సరాల్లో ఓయూతో పాటు అనుబంధ కాలేజీల్లో చదివి సకాలంలో నాలుగు సెమిస్టర్లు క్లియర్ చేయని విద్యార్థులకు ఈ అవకాశం ఉపయోగపడుతుంది. గతంలోని హాల్ టికెట్, మార్కుల మెమో కాపీలను జత చేసి ఆగస్టు పదహారు నాటికి ఫీజు చెల్లించాలి. ఐదు వందల ఆలస్య రుసుముతో ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు చెల్లించవచ్చు. పూర్తి వివరాలకు ఓయూ పరీక్షల విభాగం కానీ ఓయూ అధికారిక వెబ్సైట్ కానీ సంప్రదించాలని వర్సిటీ అధికారులు ప్రకటనలో పేర్కొన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇలాంటి మరిన్ని విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన విషయాలు మీకు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోనైతే లైక్ చేయండి.